Okay, good. మానవ జీవితంలో, సమాజంలో మనం ఎంతో మందిని చూస్తుంటాం. కొన్ని తప్పులు మనం తెలిసో తెలియక చేస్తాం. ఒక్కొక్కసారి ఏ తప్పు చేయకున్నా మన మీద కొన్ని నిందలు పడుతుంటాయి, అవునా కదా? తర్వాత ఒక్కొక్కసారి అనుకోకుండానే కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి, వాటికి మనకు సంబంధమే ఉండదు, అయినా కానీ మనం దాంట్లో ఇరుక్కోపోతుంటాం అన్నట్టు. అలాగనే ఒక వ్యక్తి ఐజాక్ రైట్ జూనియర్ అని అమెరికాలో గొప్ప వ్యక్తి అన్నాడు. ఏదో ఉద్యోగం చేసుకుంటూ తన బతుకు తాను బతుకుతున్నాడు, పెళ్ళాం పిల్లలతోటి మ్యాజిక్ షోలు చేసుకుంటూ మంచి టాలెంట్గా మంచి వ్యక్తిగా తన జీవనం గడుపుతున్నాడు. అలాంటి క్రమంలో ఏమవుతుందంటే తనకు మాదక ద్రవ్యాలు సప్లై చేసే ఒక ముఠాకి ఇతను ఒక లీడర్, గ్యాంగ్ లీడర్, ఇతను ఒక స్మగ్లర్గా చిత్రీకరించి ఆయన మీద నింద వేసి కేసులో ఇరికించి ఆయనని జైలుకు పట్టుకుపోతారు. అసలు అతనికి సంబంధమే లేదు, నేను ఎక్కడ నాకు ఎలాంటి విట్నెస్ లేదని ఆయన ఎంత ఎంత మొత్తుకున్నా అక్కడ ఉండే అధికారులు ఆయన్ని ఆ రకంగా ఆ శిక్షకి అర్హుడని చేసి దాదాపుగా జీవిత ఖైదు శిక్ష పడేలా, అంటే జీవితం మొత్తం ఖైదీగానే ఉండేంత కఠినమైన శిక్షల్ని ఆయన మీద వేస్తారన్నట్టు. అలాంటి క్రమంలో తాను మనసులో అనుకున్నది ఏంటంటే, చాలామంది ఏంటంటే అయ్యో నాకు తెలియని వేసిరు అది ఇదని బాధపడుకుంటా ఇక నా జీవితం అయిపోయింది, ఇక నాకేం లేదని కుంగుబడి కుంగుబాటు గురై తన మొత్తం ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి బాధపడతాడు. కానీ తాను భయపడకుండా ఆలోచన చేసుకున్నాడు, నేను చెయ్యని దానికి శిక్ష ఎందుకు అనుభవించాలి, నన్ను ఎవరైతే బాధ పెట్టారో ఈ శిక్షలు ఇరికించారో అలాంటి వాళ్ళ మీద నేను నా నిరూపణ అంటే నేను శిక్ష అర్హుడను కాను, నేను నిరపరాధి అని నిరూపించుకోవాలని చెప్పి తాను జైలు నాలుగు గోడల మధ్య చట్టం లాకు సంబంధించిన పుస్తకాలను చదువుతాడు అన్నట్టు. అలా చదువుకుంటూ ఎన్నో సెక్షన్లు తెలుసుకొని ఆ చట్టాలు ఉన్న లొసుగులు వాటి యొక్క ప్రయోజనాలను తెలుసుకొని ఎంతోమంది అమాయకులు తనలాగా ఏ తప్పు చేయకుండా ఏ పాపం ఎరగకుండా ఇట్లా చేసుకుని వచ్చిన వాళ్ళు జైలుకు వచ్చిన వాళ్ళ వాళ్ళ అన్ని కేసులు వాదించి తను వాళ్ళకి దాదాపు ఇరవై మందికి ఆ జైలు నుంచి శిక్ష నుంచి తప్పిస్తాడు అన్నట్టు ఆయన వాళ్ళ తరపున వాదించి. అట్లా కొన్ని రోజుల తర్వాత తన కేసులు కూడా తానే వాదించుకొని ఎలాంటి శిక్ష లేకుండా తన నేను ఏ తప్పు చేయలేదని చెప్పి నిరూపించుకొని జైలు నుంచి బయటికి వస్తాడు అన్నట్టు. అలా బయటికి వచ్చిన క్రమంలో ఆయన ఎక్కడ మళ్ళీ అక్కడితో ఆగిపోలేదు, ఎన్నో రకాల న్యాయశాస్త్రం సంబంధించిన పుస్తకాలు చదివి ఒక పెద్ద ఒక గొప్ప లాయర్ అయ్యాడు అన్నట్టు.
ఆ గొప్ప లాయర్గా అవుతూ బార్ అసోసియేషన్ అని ఉంటుంది అన్నట్టు. దాంట్లో మెంబర్షిప్ కావాలంటే నువ్వు ఈ విధంగా కొన్ని నీ మీద నిందలు అవి ఉన్నాయి కదా, ఇంకో తొమ్మిది పదేళ్ళు నువ్వు మంచి వ్యక్తివి, ప్రవర్తన గల వ్యక్తివి అని నిరూపించుకుంటే నీకు మేము బార్ అసోసియేషన్లో సభ్యత్వం ఇస్తామని చెప్తే అతను ఏ రకంగా చెడు ప్రవర్తించకుండా తాను ఇంకా గొప్పగా మంచిగా చదువుకొని గొప్ప ఇంకా గొప్ప గొప్ప పుస్తకాలను చదువుకొని న్యాయశాస్త్రంలో కోవిదుడై అమెరికాలో న్యూజెర్సీలో ఒక పేరు మోసిన అడ్వకేట్గా చలామణి అయ్యాడు. చూడండి, తన జీవితంలో ఒక జరగని ఏదో తన తప్పు తన ప్రమేయం లేని ఒక సంఘటన జరిగితే ఆ సంఘటనతోటి కుంగుబాటు గురి కాకుండా, భయపడకుండా, వివేచనతోటి, విచక్షణతోటి, ఆలోచనతోటి, ఆత్మస్థైర్యంతో తాను ప్రవర్తించిన తీరు ఎంతో మందికి ఆదర్శనీయం అన్నట్టు. అందుకనే సమాజంలో మనం కూడా తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటే వాటి నుంచి బయటకు వచ్చి మన జీవితాల్ని చక్కగా, అందంగా, ఆనందంగా తీర్చిదిద్దుకోవాలన్నట్టు ఇలాంటి వాళ్ళ జీవిత విశేషాలను మనం తెలుసుకొని, ఓకేనా?